మిగతా ఉన్నటువంటి కొన్ని ఆర్ట్ క్రాఫ్ట్కి సంబంధించిన ప్రోగ్రామ్ చాలా నిర్వహించేది మేడం. చాలా యాక్టివ్ ఉండేది.
ఇంపాక్ట్ సంస్థ వారు మన పాఠశాలకు రావడం జరిగింది. మరి పాఠశాలలో మన సొసైటీ చూస్తున్న సమాజంలో రోజు రోజుకు ఏ విధంగా ఉంది, ఎలాంటి కృత్యాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాలన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటారు వార్తల్లో కానీ దేనిలో కానీ. అలాగే మరి ఇప్పుడు మీరు ఉన్నటువంటి మీ ఆలోచన ధోరణి ఏ విధంగా మార్పు చెందుతుంది, ఆలోచనలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి అనేటువంటి విషయాలను తెలియజేస్తూ మరి కొన్నింటికి విద్యార్థులుగా కొన్ని విధులు నిర్వహించాలి, వాటినికి కొన్ని అలవాట్లకు దురలవాట్లకు దూరంగా ఉండాలనేటువంటి విషయాలు కూడా మనకు స్పష్టంగా వీరు తెలియజేస్తారు.
Promise to be an active participant in the ongoing fight against drug abuse, and no one is under the influence of drugs along with me. I will pledge to be a partner in the ongoing Telangana government's resolution in creating a drug-free society. Thank you.
Drugs రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామ్యాన్ని అవుతా చేయుచున్నాను.
కావాలి.
Name is Rishikant, studying in 9th class. At first, I am thanking to the motivational speech of sir and good guardians. In the speech of sir, that is most valuable word, practice. A practice makes a man perfect. So we must make practice on our study. We want to focus on our study and we want to achieve the 100% result.
Good evening to everyone. My name is Shivaprasad. I am studying in 8th class. In that sir speech, I know two words. Discipline. With fathers and mothers should be listen all. అందరితోని మంచి పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకి గౌరవించాలి, ఉపాధ్యాయులకి.
ఇప్పుడు సెయింట్ ఆంటోనీ గర్ల్స్ కాలేజ్లో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను ఇప్పుడు ఫస్ట్ రావడానికి కారణం మా పేరెంట్స్ ఇంకా టీచర్స్. వీళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చాను. కావాలనుకుంటున్నాను. మీరు కూడా బాగా చదువుకొని, టీచర్స్ చెప్పింది విని మంచిగా చదువుకొని, మీ పేరెంట్స్కి ఇంకా స్కూల్కి మంచి పేరు తీసుకొని, అలాగే మీరు అనుకున్న గోల్ని సాధించాలని కోరుకుంటున్నాను.
నేను సెయింట్ ఆంటోనీ గర్ల్స్ కాలేజ్లో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను గతంలో ఇక్కడే 10th class చదివాను. అప్పుడు మేము కొంచెం లైట్ తీసుకున్నాము క్లాసెస్ అంటే, టీచర్ వాళ్ళు ఎంత చెప్పినా వినకుండే. లాస్ట్ మూమెంట్లో మాకు కొంచెం తెలిసి రావడం వల్ల ఇన్ని మార్క్స్ సాధించినాం. మీరు అట్లా కాకుండా ఇప్పటి నుంచే జాగ్రత్త పడి mandal first or district first తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గంప నాగేశ్వరరావు గారు 26 సంవత్సరాల క్రితం నలుగురితో ప్రారంభమైనటువంటి ఇంపాక్ట్ ఈరోజు ఇంపాక్ట్ ఇంటర్నేషనల్గా అన్ని దేశాలలో పనిచేస్తున్నాం. ముఖ్యంగా నా పేరు వచ్చి కొంక రాజేశ్వర్. నేను రీజనల్ ప్రెసిడెంట్ రీజియన్ 18లో పనిచేస్తున్నాను. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలోని విద్యార్థుల్లోని నైపుణ్యాలను, స్కిల్స్ను బయటకు తీసి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి మేము కష్టపడుతున్నాం. మేము చాలామంది ట్రైనర్స్ను తయారు చేస్తున్నాం. మిత్రులు చెప్పినట్టు ఇంటికొక స్పీకర్, ఊరికో ట్రైనర్. దాంతోపాటు సైకాలజీ సమస్యలు, మానసిక సమస్యలు, ఇమోషనల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, చిన్న చిన్న దానికి కూడా మనము ఒక పెద్ద ఏదో కోల్పోయిన బాధతో ఉంటున్నాం. అట్లా కాకుండా ఒక పాజిటివ్ మైండ్తో, నెగటివ్ మైండ్ పక్కకు పెట్టి పాజిటివ్గా ముందుకెళ్ళి దీన్ని తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంపాక్ట్ ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లోని ప్రాథమిక స్థాయిలో పిల్లలకు ఏదైతే బ్రెయిన్ పెరుగుదల ఉంటుందో 15, 16, 18 సంవత్సరాల్లో పిల్లలకు ఈ స్టడీ స్కిల్స్, తర్వాత సాఫ్ట్ స్కిల్స్తో పాటు యాంటీ నార్కటిక్ మమ్మల్ని కూడా మేము ట్రైనింగ్ చేయడం జరిగింది హైదరాబాద్లో కమాండెంట్ ఆఫీస్లో. మాదక ద్రవ్యాల వల్ల యువత ఎట్టుపోతుంది, మాదక ద్రవ్యాలు వద్దు, జీవితం ముద్దు, మన భవిష్యత్తు కోసం ఏం చేయాలి. చిన్న పిల్లల్లో తల్లిదండ్రుల మీద అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి పిల్లలు చెప్పినట్టు తల్లిదండ్రులు ఎంతో కొంత వింటారు కాబట్టి పిల్లల్లో మార్పు వచ్చినప్పుడు వాటిని మన ఇంట్లోకి రాకుండా ఈ మత్తును పారదోలడానికి అవకాశం వస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా మత్తు అంటే ఏంది, చెడు వ్యసనాలు ఎట్లా ఉంటాయి, వాటిని పక్కకు దొబ్బేసేసి మేము చేస్తున్న ప్రయత్నానికి అందరి సహకారం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి స్కూల్ పైన కూడా స్టాఫ్ కూడా మమ్మల్ని ఎంతో చాలా చక్కగా చూసుకుంటున్నారు. కాబట్టి మా అందరినీ ఆదరిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, అలాగే తల్లిదండ్రులకు కూడా భవిష్యత్తులో వాళ్ళ విద్యార్థులకు కూడా 10th class వాళ్లకు ఫాదర్స్ కూడా ఒకసారి ఒక మీటింగ్ పెట్టడం వల్ల వాళ్ళు ఏం చేయలేకపోతున్నాం, ఏం చేస్తాం, ఏం చేస్తే మన పిల్లలు ఒక పొజిషన్లోకి వస్తారు, మన వంతు బాధ్యత లేదని చెప్పడానికి కూడా మేము ప్రయత్నిస్తాం. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయులతో పాటు అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you very much.
విధంగా మా పాఠశాలను ఎన్నిక చేసుకొని మా విద్యార్థులకు తమ వంతు సహాయం అందించి తమ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవడానికి కృషి చేయడానికి ముందుకు వచ్చినందుకు సంస్థ ప్రతినిధులకి, అలాగే ఆర్థిక సహాయం అందించిన రమేష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రమేష్ సార్.
మీరు ఇచ్చిన స్ఫూర్తితోని మా విద్యార్థులు వాళ్ళ ఆలోచనలో మార్పు చేసుకొని ఆ విధంగానే మంచి బాటలో నడుస్తారని ఆశిస్తున్నాము. ఇలాంటి మంచి సంఘ సంస్కరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఇంపాక్ట్ ప్రతినిధులకి ధన్యవాదాలు.
ఈరోజు మన పాఠశాల కలబ్గూర్ జెడ్పిహెచ్ఎస్ కలబ్గూర్కు విచ్చేసినటువంటి ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వారు వచ్చి మా పాఠశాల విద్యార్థులకు వారి యొక్క స్కిల్స్ డెవలప్ ఏ విధంగా చేసుకోవాలి, స్కిల్స్ మీద వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు పాటిస్తే వారి భవిష్యత్తులో ఆ స్కిల్స్ ఉపయోగించుకొని వారి భావి జీవితాన్ని బాగు చేసుకుంటారు. ఇది ఫ్రీగా వాళ్ళు మనకు అందిస్తున్నటువంటి అపూర్వమైనటువంటి అవకాశము. ఆ విధంగా మన పాఠశాలకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ మంచి ప్రోగ్రామ్ మా పాఠశాలకు నిర్వహించడానికి మీరు ముందుకు వచ్చారు. వాస్తవంగా పిల్లల లోపల మేము ఎప్పుడూ తరచుగా సబ్జెక్టు చెప్తుంటాం, రెగ్యులర్గా మా ఫేసులు చూస్తుంటారు. కాబట్టి కొన్ని ఉన్నటువంటి కొంత మోటివేషన్ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు మా ఉన్న వాయిస్ కంటే ఇట్లా మీలాగా ఉన్నటువంటి ఎక్కువ సమాచారం తెలిసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇట్లాంటి సమాచారం ఇస్తే పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. చాలా అవసరం కూడా వాస్తవంగా సబ్జెక్ట్ కంటే ముఖ్యమైనటువంటిది ఇప్పుడున్న పరిస్థితిలో యువత అనేది అసలు ఎట్లాంటి పరిణామాలకు పోతురు అనేది అందరికీ ఉన్న టీచర్స్కి కానీ పేరెంట్స్కి అందరికీ అదే భయం ఉంది. ఎందుకంటే ఇండిసిప్లిన్ అనేది ఎక్కువైపోయింది వాస్తవంగా. మరి ఇది ఇట్లాంటి మోటివేషన్ చాలా చాలా అవసరం.